శీర్షిక పరివ్రాజక పరాగం. రచన మౌనశ్రీ మల్లిక్. పఠనం రవీంద్ర సూరి నామాల. నేను జీవితంలో సాధించిందేంటని ఆలోచిస్తే మిగిలింది శూన్యమే అనిపిస్తుంది. నడక నేర్చినప్పటి ఈ పరుగు ఎక్కడికో ఇప్పటికీ అర్థం కాలేదు. ఇప్పుడు అర్థమైనా ప్రయోజనం లేదు. జీవిత పరమార్థం తెలియక జీవించడం కంటే మూర్ఖత్వం మరొకటి లేనే లేదు. నా అనుకున్న వారితో ఎంత సమయం గడిపాను. అసలైన ఆనందాన్ని కాదని భ్రమలో కరిగిన కాలాన్ని ఇప్పుడు ఎలా తెచ్చుకోను? యాంత్రికతలో కోల్పోయిన ఆత్మీయతను ఎలా కూడగట్టుకోను? వేల సార్లు మనసెంతగా వారించినా వింటే కదా. శిఖరాలు అధిరోహించాను. నా దేహాన్ని మోసిన మట్టి రేణువులను మరిచాను. ధనానికి దగ్గరై మనుషులకు దూరమయ్యాను. గర్వానికి బానిసై మానవతను కోల్పోయాను. మిగిలిన గుప్పెడు కాలంలో చీమల బారుల్లో ఒక చీమగా, పూలవనంలో ఒక గడ్డి పువ్వుగా, తనువు తన్మయ ధూళిగా మారి ప్రణవంలో పరివ్యాప్తమవ్వాలి. ఈ గొంగలి పురుగు దేహం కాసేపైనా సీతాకోక చిలుకై వినువీధుల్లో విహరించాలి. పడమటి సంధ్యారాగంలో పరివ్రాజక పరాగమై పరిమళించాలి. నిష్క్రమణకు ముందు కొన్ని గడియలైన సంచారినై జన్మకు సార్థకతను పాడుతూ ప్రకృతిలో ఐక్యమైపోవాలి. రచన మౌనశ్రీ మల్లిక్.